Hi viewers, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక 3 ఎకరాలు సేల్కి వచ్చింది. ఇది మనకు చిల్పూర్ మండలం, మండల్ టౌన్ నుంచి ఇక్కడ వరకు 2 కిలోమీటర్ వస్తుంది. అది మనకి టెంపుల్ అండి. అది మనకు బీటీ రోడ్ నుంచి మాత్రం 200 మీటర్స్ వస్తుంది. ఇది దారి, కార్ వచ్చే దారి. డైరెక్ట్ ఇందులోకే కార్ వస్తుంది. ఇక్కడ వెహికల్ వెళ్తుంది చూడండి, ఆటో. అది రోడ్డు. ఆ బీటీ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ అవుతుంది. మనకు సైటు ఈస్ట్ వెస్ట్లో ఉంటుందండి. మనకి పోల్ట్రీ ఫామ్ కానీ ఏదైనా మ్యాంగో తోట కానీ కూడా పనిచేస్తుంది. చుట్టూ మనకు బౌండరీ వాల్స్ అయితే వేసి ఉన్నాయి. మనకి ఇందులో బోర్ ఉంది. మనకి కరెంటు కూడా ఇక్కడ వరకు వచ్చింది. అక్కడ బోర్ ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. హనుమకొండ నుంచి అయితే మనకి ఇక్కడ వరకు 30 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. మనకి రైతు దగ్గర నుంచి సేల్కుందండి. మనకి రైతు చెప్తున్న ధర 43 లక్షలు చెప్తున్నాడు. మనకు ఫైనల్గా 42, 41.5 వరకు ఇవ్వచ్చు. కొంచెం అర్జెంట్ సేల్ ఉంది ఇది. బాగుంది సైటు. సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంది. మనకు చుట్టూ అయితే బౌండరీ వాల్స్ ఫిక్స్ చేసి ఉన్నాయి. మనకి పోల్ట్రీ ఫార్మ్స్ అయితే 2 పడతాయి. ఈస్ట్ వెస్ట్లో ఉంది సైట్ ఇది. పోల్ట్రీ ఫామ్ కోసం చాలామంది అడుగుతున్నారు. మనకి దారి కూడా మంచిగా ఉంది. మనకి విలేజ్ కూడా ఒక 2 కిలోమీటర్స్ వస్తుందండి. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది. ఎందుకంటే బౌండరీ వాల్స్ ఫిక్స్ చేసి ఉంది కాబట్టి క్లియర్గానే ఉంటుంది. సో డాక్యుమెంట్ కూడా చూసినాము, వెరిఫికేషన్ చేసినాం, బాగుంది. దీనికి 1954 నుంచి 2010 వరకు మనకు కాస్ట్రాపాన్ అయితే ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ తాడి చెట్ల వరకు మనకి ఫ్లాటింగ్ చేసి ఉంటాయి. మనకి ఇది ఫ్యూచర్లో ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు ఇది.